నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండలం పడగల గ్రామంలో రాజారపు మహిళా యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహదాత రాజారపు శ్రీవాణి మాట్లాడుతూ వినాయకుడికి పూజలు చేయడం వల్ల మాకు అన్ని శుభాలు జరుగుతున్నాయని తెలియజేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పమ్మా.
వేల్పూర్ మండల్ పడగల గ్రామంలో రాజారపు యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ విఘ్నేశ్వరుని కొలువుంచుకొని మేము కుంకుమార్చన ప్రత్యేక పూజలు నిర్వహించాము. మళ్ళీ ఈరోజు అన్నదాన కార్యక్రమం ముగించుకొని విజయవంతంగా ముగించుకొని మేము అన్నీ బాగుండాలని మాకు ఫారెన్ నుంచి కూడా అందరూ డబ్బులు పంపించి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుతూ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఇప్పుడు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
వేల్పూర్ మండల్ పడగల్ గ్రామం, మాది రాజారపు వంశం. మేము ప్రతి సంవత్సరము ఈ విఘ్నేశ్వరుని యొక్క పూజలు ఐకమత్యంతో జరుపుకొని మేము పండించే పంటలు అన్నీ సమృద్ధిగా పండాలని, మాకు దినదిన అభివృద్ధి చెందాలని, అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో చిన్న పెద్ద తేడా లేకుండా మేమందరం కలిసి కుంకుమార్చన ప్రత్యేక పూజలు జరుపుకొని మొదటి విఘ్నేశ్వరుడు అయినటువంటి విఘ్నాలన్నీ తొలగిపోవాలని ప్రతి సంవత్సరము ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
సొంతం మా ప్రేమతోని అంత చెల్లించుకుంటాం, సత్రం జరుపుతాం. అందరికీ ధన్యవాదాలు.